లైఫ్ ఇన్సూరెన్స్ ఇప్పుడు ఎల్ఐసి ఈ కాలంలో ఎలా ఉందంటే, life insurance as well as financial planning, వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏముందంటే, మన పాత కాలంలో జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ ఉండేది. ఎవరికి చిన్న దెబ్బ తగిలినా అందరూ ఫైనాన్షియల్ విషయంలో పార్టిసిపేట్ చేసేటోళ్ళు, ప్రతి ఒక్క బాధ్యతని వాళ్ళు షేర్ చేసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలంలో అంత న్యూక్లియర్ ఫ్యామిలీ అంటాము. అంటే ఈ బంధాలు చాలా వీక్ అయిపోతున్నాయి అన్నమాట. ఎవరు యొక్క ఆర్థిక బాధ్యతలు వాళ్ళే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి కాలంలో ఈ మెకానికల్ లైఫ్లో మనం రోజువారు క్యారీ చేసే రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ ఏంటి? రోడ్డు మీద మనం వెళ్తున్నాం అనుకోండి, మనం బాగున్నా ఇంకోటి గుద్దేయవచ్చు, లేదు ఇంకేమైనా జరగవచ్చు. అంటే మన వల్ల ఫ్యామిలీ సర్వైవ్ అవుతుంది. మనం ఈరోజు లేదు అనుకుంటే ఆ ఫ్యామిలీ రేపు ఎలా సర్వైవ్ అవ్వాలి? వాళ్ళ బేసిక్ నీడ్స్ ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి? పిల్లల ఎడ్యుకేషన్ ఫీజు ఎవరు కడతారు? Old age parents hospital bill pay చేస్తారు? డే టు డే రన్ ఎలా నడుస్తుంది? సో మన యొక్క అర్నింగ్, ఫ్యూచర్ అర్నింగ్ కెపాసిటీ, ఆ ఫైనాన్షియల్ వాల్యూ అంటాం దాన్ని, దాన్ని హ్యూమన్ లైఫ్ వాల్యూ కూడా అంటాము. ఆ వాల్యూ ఎంత ఉందో తక్కువ ప్రీమియంతోని ఆ రిస్క్ అంతా ఎల్ఐసికి ట్రాన్స్ఫర్ చేసేయాలి. అంటే మనం లేని పక్షంలో మీరు చేయాల్సిన పనులన్నీ ఎల్ఐసి ఆఫ్ ఇండియా చేస్తుంది. సో ఇది ఎల్ఐసి యొక్క importance. This is the concept and purpose of the life insurance. Second విషయం ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా అన్నాను. ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఏముంటుందంటే, న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టంలో తన యొక్క పిల్లలు ఒకసారి భూమి మీద పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను better education, better life style ఇవన్నీ ఇచ్చే బాధ్యత తల్లిదండ్రులది, కన్నారు కాబట్టి. లేని పక్షంలో వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకపోతే మన సమాజానికి వాళ్ళు ఒక ఇబ్బంది పెట్టే పరిస్థితులు రావచ్చు. సో పేరెంట్స్గా బాధ్యతలు ఏంటి అంటే పిల్లల ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ తర్వాత వచ్చేది మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత మీ రెస్పాన్సిబిలిటీ అయిపోతుంది మీ యొక్క పెన్షన్. సో వీటన్నిటికీ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటాము. అంటే మ్యారేజ్కి కోటి రూపాయలు కావాలంటే ఒకేసారి కోటి రూపాయలు జమ చేయడం కష్టం. దాన్ని ఎలా పొదుపు చేసుకోవాలనేది మా దగ్గర స్కీము. పిల్లల్ని డాక్టర్ చేయాలి, లేకపోతే ఎంఎస్ కోసం యూఎస్ పంపించాలి, చాలా డబ్బులు కావాలి. ఎవరిని అడిగితే ఈ కాలంలో ఎవరు ఇవ్వరు. సో దీనికోసం ఎలా పొదుపు చేసుకోవాలి? రిటైర్మెంట్ తర్వాత మీ పిల్లలకు మీరు బర్డెన్ అవ్వకుండా, తర్వాత మీరు మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని కోల్పోకుండా ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ నిలుచుకోవడానికి మీకు ఒక పెన్షన్ వస్తే హ్యాపీగా, హుందాగా, చాలా గౌరవంగా మీరు సొసైటీలో బతుకుతారు. దానికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలి? సో రకరకాల ఫ్యూచర్ అవసరాలకు, మన ఫ్యూచర్లో ఏ ఫైనాన్షియల్ నీడ్స్ ఉన్నా దానికి సొల్యూషన్ మా దగ్గర ఉంటుంది ఎల్ఐసి ఆఫ్ ఇండియా దగ్గర.